మొన్న రెండవ తేదీ ఇడుపులపాయలో విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఇడుపులపాయ ఆయన రెడ్డి గారి సమాజం పోయి నివాళులు అర్పించేస్తారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చూడగానే ఆయన సహజంగా దగ్గరికి తీసుకున్నారు ఆమె దగ్గరికి వచ్చారు కలిశారు చేసి అయిపోతే దానిలో అసలు ఎవరికైనా ఆలోచన ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లే ఎక్కడ దొరుకుతుంది మూమెంట్ ఎట్లుందా అని చూ చూడాలనే ఆలోచన రావడమే ఆశ్చర్యం అందులో తనకు తాను కాబోయే ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని వెళ్ళాలనుకుంటున్న వాడికి ఆ దరిద్రపు ఆలోచన ఎందుకు వస్తుంది నాకు అర్థం కావట్లా అది ఒకసారి యాక్చువల్ వాస్తవం ఏంటి అతను ఏదో నిన్న పెట్టేట్టు ఇది వాస్తవం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు ఎవరో దండం పెడితే పెట్టి ఇలాగ అమ్మ దగ్గరికి వస్తారు అమ్మమ్మ దగ్గరికి వస్తారు తర్వాత ఇది వాస్తవం తర్వాత మళ్ళీ వెళ్లే ముందు కూడా మళ్ళీ అతని దగ్గరికి వస్తావు మా ఒక పార్ట్ ఎక్కడో అసలు నా ఫస్ట్ క్వశ్చన్ వచ్చి ఇందులో ఎవరికైనా చూస్తే ఇక్కడ ఎక్కడ ఏ మూమెంట్స్లో ఏదైనా దొరుకుతుందా మనం దాన్ని ఏ రకంగా చూపొచ్చు లేదా ఆ రకంగా మ్యానిపులేట్ చేయడానికి స్కోప్ ఎక్కడుంది అనే ఆలోచన ఎవరికైనా వస్తే అంతకంటే దరిద్రుడు ఎవరైనా ఉంటాడా ఇది నా ప్రశ్న అంతకంటే తలమాసిన దరిద్రుడు అసలు అలాంటి దిక్కుమాలిన ఆలోచనలు వచ్చేవాడు ఏమని అలా అలాంటి వాళ్ళు ఇతనికి అదే వస్తున్నట్లు చూస్తే అంటే ఎవరో అన్నారు అసలు వాళ్ళది ఎన్టీఆర్ హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్ ఏదో ఉంది కదా అక్కడ ఇప్పుడు ఏం పొలిటికల్ ఏం లేదు కాబట్టి మొత్తం ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ అక్కడి నుంచి నడుస్తున్నాయి చంద్రబాబు నాయుడు వాళ్ళ చెల్లెళ్ళతో ఎన్నిసార్లు కలిసి ఉంటాడు వాళ్ళ కుటుంబాలు కలిసి ఉంటాయా ఏమి ఇచ్చాడు అసలు ఈ మధ్యనే రిచెస్ట్ చీఫ్ మినిస్టర్గా వచ్చినట్టున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఐఎం నాట్ టాక్ ఒకటి లోకేష్ వాళ్ళ ఆయన ఆయన భార్య ఆస్తి కాదు చంద్రబాబు నాయుడు ఆస్తి గురించి రిచెస్ట్ దీని కదా నైన్ థర్టీ క్రోర్స్ థౌజండ్ క్రోర్స్ ఎంతో ఉన్నారు ఎంత ఆస్తి ఆయన ఇచ్చాడు చెల్లెళ్ళకు తమ్ముడికి ఎంత ఇచ్చాడు తమ్ముడు ఒకప్పుడు ఎమ్మెల్యేగా ఉండి అది కూడా ఈయన అడ్డం పడినా కూడా అప్పుడు బహుశా ఎన్టీఆర్ ఆయన లక్ష్మీపారాజ్ వాళ్ళు ఇప్పించినట్టున్నారు సీటు ఒకసారి అయినట్టున్నాడు తర్వాత కాంగ్రెస్లో నుంచి అయినట్టున్నాడు సో ఆయన మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళినట్టు ఈ ఆయనకు సంబంధించినంతవరకు ఎంత ఎంత ఎట్లా ఆయన ఆరోగ్యం బాగా బాగాలేకపోతే ఎంత చూసుకున్నాడు చెల్లెళ్ళకి ఎంత ఇచ్చాడు వాళ్ళని పిలిచి ఏ రోజన్నా ఇచ్చేసారా అసలు నీకెక్కడ అర్హత ఇప్పుడు వేరే వాళ్ళకే పాలిటిక్స్ ఇస్ ఏ సీరియస్ వ్యవహారం జనానికి సంబంధించిన ఇష్యూస్ డిస్కస్ చేయాలా నీ వ్యక్తిగతమైన దీనివల్ల ప్రజలకు సంబంధించిన అంశాల మీద ప్రభావం కలిగితే క్వశ్చన్ చేయొచ్చు కానీ అదర్వైజ్ వ్యక్తిగతం దానికి సంబంధించి సహజంగా పోరు ఎందుకంటే ఇష్యూస్ ప్రజలకు సంబంధించిన డిస్కస్ చేయాలి కాబట్టి పోయినా పోయినా ఒప్పుకుంటాం బట్ నీకున్న అర్హత ఏంది దానికి సంబంధించి